Hi friends, welcome back to my channel. అందరూ కూడా శ్రీరామనవమి పండుగని చాలా బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. నేను ఎలా చేసుకున్నాను అది నిన్నటి వీడియోలో నేను షేర్ చేశాను కదా. ఇక్కడ మీరు చూస్తున్నది దేవాలయాల్లో ఉన్న ఉత్సవ విగ్రహాలు అయితే కాదండి, ఇంట్లోనే మన సబ్స్క్రైబర్స్ ఒకరు చేసుకున్న రాములవారి కళ్యాణం, అలాగే లలితా నవరాత్రుల పూజ అనమాట. ఆ తమ్ముడిని నాకు షేర్ చేశాడు, అక్క ఇదిగో లలితా నవరాత్రులు మేము ఇలా చేసుకున్నామని. వాళ్ళు యాక్చువల్గా దేవి శరన్నవరాత్రులు కూడా చాలా బాగా చేసుకుంటారు ఇలానే అమ్మవారిని పెట్టి. నాకు ఆ తమ్ముడు చేసుకున్న అలంకరణ కానీ పూజ కానీ చాలా బాగా నచ్చుతుంది. ఈసారి ఇంకా లలితా నవరాత్రులు చేసుకున్నారా లేదా, నాకు పిక్స్ పెట్టలేదేంటి అనుకుంటుండగా నిన్న పెట్టాడనమాట అతను. చూడండి ఎంత బాగా, అసలు నేను ఫస్ట్ రాములవారి విగ్రహాలు చూసి ఏదైనా టెంపుల్లో చేసుకున్నారేమో అనిపించింది నాకు. నేను చూసైతే లలిత అమ్మవారి నవరాత్రులు కానీ అమ్మవారి అలంకరణ కానీ అసలు ఆ పూలతో నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడటానికి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. వాళ్ళు ఎప్పుడు కూడా దేవీ శరన్నవరాత్రులు కూడా ఇలానే చేసుకుంటారు. మీరందరూ కూడా చూడాలి అని చెప్పి నేను మీకు షేర్ చేస్తున్నాను. తను నాకు పెడితే పిక్స్. అమ్మవారిది మనం చేసుకోవాలి అని అనుకోవాలి కానీ లలిత నవరాత్రులో ఏ ఒక్కరోజు చేసుకున్నా కూడా అమ్మ కరుణిస్తుందనమాట. అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారో, చాలా బాగా అలంకరణ చేశారు కదా. అలాగే ఆ రాముల వారి విగ్రహాలు అవి చూస్తుంటే ఏదో గుళ్ళో ఉత్సవ విగ్రహాలకి కళ్యాణం జరిపించినట్టుగా అలా ఉన్నారనమాట. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. మీకు ఎలా అనిపించింది ఈ అలంకరణ, వాళ్ళు చేసుకున్న పూజ అని కూడా కింద కామెంట్ సెక్షన్ చెప్పండి. అమ్మవారు చిన్న చిన్న పాదాలు చక్కగా కూర్చుని లలితమ్మవారు ఎలా ఉన్నారు చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ బ్రదర్ పేరు సాయి కృష్ణ అనమాట. వాళ్ళ అమ్మగారు కూడా నన్ను చాలా ఇష్టపడతారట, రోజు కూడా నా వీడియోస్ చూస్తారట. అలాగే ఇంట్లో అమ్మాయి మాట్లాడినట్టు ఉంటుంది అని అంటూ ఉంటారట. నాకు చాలా సంతోషం అనిపించింది తను అలా చెప్తూ ఉంటే. అందుకనే తన పిక్స్ మీ అందరు కూడా చూడాలి, అలంకరణ అంతా అమ్మవారిని మీరు కూడా చూడాలి, రాముల వారిని మీరు కూడా చూడాలని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇక అలాగే ఇక్కడ వచ్చేసి నేను నిన్న సాయంత్రం వ్లాగ్ను కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ నిన్న సాయంత్రం మళ్ళీ మనం దీపారాధన చేస్తాం కాబట్టి ఇక్కడ స్వామివారికి కొంచెం క్లుప్తంగా పూజ చేసుకునే కోసం నేను ఇక్కడ దీపారాధన మట్టి ప్రమిదలో చేసి, ఎందుకంటే నిత్య దీపారాధన జరిగే చోట ఇక్కడ అలాగే లలితమ్మవారి దగ్గర చాలా నేను కుందులు వాడేసరికి ఇక నాకు ఇత్తడివన్నీ కూడా వాష్ చేసుకోవాల్సిన పొజిషన్లో ఉన్నాయన్నమాట. అన్నీ నేను ఎక్కువ వాడేశాను. సో అందుకని చెప్పి నేను మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి కింద రాముల వారి దగ్గర మాత్రం నేను మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేసుకున్నాను. చేసుకుని పైన లలితమ్మ వారికి కూడా దీపారాధన చేసి లలితమ్మ వారికి కూడా పూజ చేసుకున్నాను అనమాట. లలితా నవరాత్రులు చివరి రోజు కాబట్టి ఆ తల్లిని ఈ విధంగా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నాను. మళ్ళీ రామయ్యకు కూడా స్తోత్రం చదువుకొని ఆ తర్వాత ఇక్కడ లలితమ్మ వారికి కూడా క్లుప్తంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మార్నింగ్ అంతా చదువుకోవడం అయిపోయింది కాబట్టి లలితా సహస్రనామం అది, మణిద్వీప వర్ణన ఇవి. ఇప్పుడు వచ్చేసి ఖడ్గమాల స్తోత్రం చదువుకుంటున్నాను.
మాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయి షష్ఠీ సమయి ఉడ్డీ సమయి నాదమయి లోపాముద్రమయి అగస్త్యమయి.
అమ్మవారికి ఖడ్గమాల స్తోత్రం చదువుకున్న తర్వాత నేను పూజ మధ్యలో ఉండగా మా హస్బెండ్ వచ్చేసి ఫ్రూట్స్ ఏవో కూడా బయట నుంచి తెచ్చారు. సో ఎట్లాగో పూజ టైంకి కరెక్ట్గా తెచ్చారు కదా అని చెప్పి ఆ ఫ్రూట్స్ కూడా ఇక్కడ నేను దేవుడి దగ్గర పెడదామని చెప్పి వాష్ చేసి అవి కూడా నేను దేవుడికి నివేదన చేసుకున్నాను అనమాట. మార్నింగ్ అంతా నైవేద్యాలు వండి పెట్టాం కాబట్టి ఈవినింగ్ ఇలా ఫ్రూట్స్ అయినా సరిపోతాయి అని చెప్పి ఆ విధంగా తను అనుకోకుండా టైంకి తెచ్చారు. సో ఫ్రూట్స్ అనేవి పెట్టేసి ఇక అమ్మవారికి మంగళహారతి ఇస్తున్నాను. నిజంగా చాలా చాలా బాగా జరిగింది నిన్న మా ఇంట్లో. ఫుల్ వీడియో చూడాలి అని అంటే నేను నిన్న వీడియోని అప్లోడ్ చేశాను కదా, అది చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను. అమ్మవారికి అయితే ఇక్కడ మంగళహారతి ఇచ్చుకొని ఇక్కడ స్వామివారికి కూడా అనమాట. ఇంత బాగా చేసుకుంటాం, మళ్ళీ ఉద్వాసం చెప్పి తీసేయాలంటే ఏంటో బాధ అనిపిస్తుంది. బట్ రోజు ఉంచుకొని మనం మళ్ళీ రోజు ఇంత ఇంత నైవేద్యాలు పెట్టి చేయలేం కాబట్టి ఉద్వాసం చెప్పక తప్పదు. స్వామివారిని కదిలించి తీసేసుకోవాలి. మళ్ళీ ఈ విగ్రహాలు అయితే నేనైతే భద్రపరుస్తాను. మళ్ళీ శ్రీరామనవమికి తీసి ఆ విగ్రహాలకి పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. ఫైనల్గా మా లలితమ్మ తల్లి, అలాగే కింద వచ్చేసి రాముల వారు, సీతమ్మ, చిన్న పూల జడ అమ్మవారికి. ఈసారి నేను ప్రత్యేకంగా ఈ శ్రీరామనవమికి చేసుకుంది సీతమ్మ వారికి పూల జడ అనమాట. నా చేతితో నేను చేసుకొని పెట్టింది. ఈ విధంగా అయితే నాకు నిన్న సాయంత్రం పూజ అయితే ఇలా జరిగింది. మళ్ళీ 2 తులసి దళాలు స్వామివారి ముందు పెట్టి అష్టోత్తరం పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఇక వచ్చేసి తలంబ్రాలు మరి తెచ్చుకోలేదు కదా అని చెప్పి టెంపుల్కి బయలుదేరాము. అక్కడికి వెళ్ళి తలంబ్రాలు తెచ్చుకొని అక్షంతలు మన దగ్గర పెట్టుకుంటాం కదా, దర్శనం కూడా అవుతుందని చెప్పి ఇక్కడ టెంపుల్కి అయితే బయలుదేరాం. నేను, హస్బెండ్, పిల్లలు వచ్చేసి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని చక్కగా అక్కడ సేవ చేసే భాగ్యం కూడా కలిగింది. అది ఏంటనే చూపిస్తాను. ఇక్కడ టెంపుల్ దగ్గరికి రాగానే తెలిసిన వాళ్ళు కనబడ్డారనమాట. వాళ్ళతో కాసేపు మాట్లాడి వాళ్ళని విష్ చేసి అప్పుడు లోపలికైతే వెళ్ళాను. వీళ్ళే అట యాక్చువల్గా ఆ లోపల ఉన్న ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని వీళ్ళ మామగారు వాళ్ళే ప్రతిష్ఠించారనమాట. 78లో అట ఆ టెంపుల్లో, అదే చెప్తున్నారనమాట. అక్కడ అనుకోకుండా ఈ గుడి దగ్గర కలిసాం మేము. ఇక ఆ తర్వాత ముందుగా ఇక్కడ స్వామివారి దర్శనం, ముందుగా వచ్చేసి రామయ్య వారికి కళ్యాణం చేసిన ఉత్సవ విగ్రహాలను కూడా దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శనం చేసుకున్నాను. గుళ్ళో కళ్యాణం జరిగిన విగ్రహాలు ఈ రామయ్యకే అనమాట.
వివిధ వేదాంతవేద్యాయ సుముఖ చిత్తభావితాయ శుభదమంగళం. రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మామకాభీష్టదాయ మహితమంగళం.
ఇలాంటప్పుడు దేవాలయాల్లో భజన కార్యక్రమాలు జరుగుతాయి కదా! ఆ చివరికి రాముడి వారికి మంగళహారతి పాట అనమాట. ఆ పాట నిజంగా చాలా బావుంటుంది. అవన్నీ చూసుకొని ఇక్కడ ప్రసాదం అయితే అక్కడ సర్వీస్ చేస్తారా అని అడిగారనమాట. అంటే ప్రసాదాలు అవి పంచిపెట్టడానికి చేస్తారని అడిగారు. ఇంకంతకన్నా దేవాలయంలో రామునికి సేవ చేసుకోవడం అన్న భాగ్యం ఇంకేముంటుంది. అందుకని చెప్పి నేను మా హస్బెండ్ కలిసి అన్ని ప్రసాదాలు వచ్చేసి ఇక్కడికి చేర్చాము. ముందుగా ఇక్కడ అన్నీ వచ్చేసి పెట్టుకొని వరుసగా వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి అనమాట. అలాగే అక్కడ కొంతమంది అరటిపళ్ళు అవి తీసుకొచ్చి రాముల వారికి ఇచ్చారు. అవి కూడా అంటే చక్కెరకేళి అంటారు కదా, అవి తీసుకొచ్చి ఇచ్చినట్టున్నారు. అవి కూడా పంచమన్నారు వచ్చిన భక్తులందరికీ కూడా. అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పానకం అవన్నీ కూడా ఒక బౌల్లో పోసేసి మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సర్వ్ చేశాము. ఒక ఇద్దరు ముగ్గురం కలిసి ఆ ప్రసాదాలన్నీ కూడా ఇలా పెడుతుంటే ఒకళ్ళ ప్లేట్లో ఒక ఐటమ్, ఇంకొకళ్ళు ఇంకో ఐటమ్ అలా పెడుతూ వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదం అందేలాగా డిస్ట్రిబ్యూట్ చేసామన్నమాట. ఇది అనుకోకుండా అసలు వేరే టెంపుల్ కని బయలుదేరి ఇటు వెళ్ళాము. ఇలా అనుకోకుండా స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం. మనం ఈ చిన్న చిన్న పనులు మనం వండి ఇవ్వలేకపోయినా, ఎప్పుడైనా ఇలా దేవాలయాల్లో మన కళ్యాణం చేయించలేకపోయినా ఆ రోజు స్వామివారి ప్రసాదాన్ని అందరికీ పంచే సేవ కూడా దేవాలయంలో చేసుకోవడం అంతా అదృష్టం అనమాట. ఇక్కడ అంతా కూడా చివరి వరకు కూడా ఉండి ప్రసాదాలు కూడా అందరికీ పంచిపెట్టి అప్పుడు వచ్చాను. ఇది కూడా శ్రీరామనవమికి ఈసారి నాకు ఇది ప్రత్యేకం. ఎందుకంటే మొన్న ఉగాదికి గ్రామదేవతకి అనుకోకుండా నేను పసుపు కుంకుమ తీసుకువెళ్ళటం, అలాగే అక్కడ వాళ్ళు అనుకోకుండా నా చేత కుంకుమ పూజ చేయించడం, వారు పోయటం, ఇవన్నీ అనుకోకుండా జరిగాయి. ఈసారి శ్రీరామనవమికి ఏమో ప్రసాదం అనేది దేవుడి గుళ్ళో పంచడం, అందరికీ నా చేతుల మీదుగా ఆ సేవ చేసుకునే భాగ్యం రామయ్య తండ్రి ఇలా కల్పించాడనమాట. ఇవి ప్రసాదాలు పొంగలి, అలాగే పులిహోర, శనగలు, అట్టిపండు ఒకటి, ఆ చక్కెరకేళి ఒకటి అనమాట. ఇలాగా అన్నీ కూడా పంచుతూ పానకం కూడా ఇచ్చాము. ఇక చివరికి మాకు వచ్చేసరికి శనగలు ఒకటి మిగిలాయి. సో ఆ ప్రసాదం కూడా ఇక్కడ తిన్నామన్నమాట. నేను తినేసిన తర్వాత తలంబ్రాలు అడిగి తెచ్చుకోలేదు, అసలు వచ్చింది మెయిన్ దాని గురించి కదా, రాముడి దర్శనం చేసుకుని తలంబ్రాల అక్షంతలు తెచ్చుకోకపోతే ఎలా అని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళి అక్కడ వచ్చాము. ఎక్కడైతే వచ్చే విగ్రహాలకి కళ్యాణం జరిగిందో అక్కడికి వెళ్ళి పంతులు గారిని అడిగి తీసుకుంటే ఒక కొబ్బరికాయ చిప్పలో, కొబ్బరి చిప్పలో వాళ్ళు తెల్లవి అంటే తెల్ల బియ్యం తలంబ్రాలు పోసినట్టున్నారు. అందుకని చెప్పి వాటిని నాకు కొబ్బరి చిప్ప నిండా పోసి ఇచ్చారనమాట. ఆ తలంబ్రాల అక్షింతలు అయితే ఇంటికి తెచ్చుకున్నాను. మరొకసారి స్వామివారికి ఇక్కడ నమస్కారం చేసుకొని చాలా చాలా ప్రశాంతంగా ఇంట్లో ఎంత బాగా చేసుకున్నానో లలిత అమ్మవారి చివరి నవరాత్రికి ఇక్కడ కూడా అంతే ప్రశాంతంగా దైవ సన్నిధిలో చాలాసేపు సేవ చేస్తూ గడిపాను. అది ఈసారి శ్రీరామనవమికి నాకు స్పెషల్ అనమాట. మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ఎవరైనా పిక్స్ తీసుకుంటే కనుక ఆ తమ్ముడు వాళ్ళ ఇంట్లో నవరాత్రులు రాముల వారిది ఎలా అయితే షేర్ చేశాడో మీరు చేయాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి షేర్ చేసి మిగతా మన ఫ్రెండ్స్ అందరికీ కూడా చూపిస్తాను.
ఇక ఆ తర్వాత ఇది ఇవాళ మార్నింగ్ అనమాట. నిన్న సాయంత్రం దీపారాధన గుడి నుంచి అంతా అయిపోయింది కాబట్టి ఇవాళ మార్నింగ్ ఉద్వాసం చెప్పాలి కదా స్వామివారికి. అందుకని ముందు రోజు పెట్టిన ఆ తమలపాకులు కానీ అలాగే ప్రమిదలు ఇవన్నీ కూడా తీసేసి, పూలు, తులసి దళాలు నిన్నటివి ఆ నిర్మాల్యం అంటాం కదా, అవన్నీ కూడా తీసేసి పూర్తిగా పక్కన పెట్టి మళ్ళీ పూజ చేసుకుని ఉద్వాసం చెప్తున్నాను. అస్సలు తీబుద్దవ్వలేదు, అలా నిండుగా ఉంది ఆ హాల్లో. అలా అమ్మవారు కూర్చొని ఒక విధంగా రామయ్య కళ్యాణానికి లలిత అమ్మవారు కూడా వచ్చి అంత నిండుగా ఉంది. కానీ తీయబుద్ధి అవ్వలేదు. బట్ మనం ఉద్వాసం చెప్పాలి కాబట్టి ఇలా ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు ఇంకా తప్పదని చెప్పి ఆ పూలన్నీ కూడా తీసాను. ఈ జడే నేను అమ్మవారికి కొట్టుకున్న జడమాట, వాడిపోయింది. ఇంకా అవన్నీ తీసాను. తీసేసి మళ్ళీ కొత్త పూలు 2 పెట్టి స్వామివారికి దీపారాధన చేసి అది కొంచెం నైవేద్యం పెట్టేసి పెరగన్నం ఇక స్వామివారికి అయితే ఉద్వాసం చెప్పి తీసేసాను. ఇదిగోండి ఇక్కడ అమ్మవారిని కూడా మరి మళ్ళీ పూజా మందిరంలో ఆ విగ్రహాన్ని పెట్టేయాలి కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా పెట్టుకున్నా కదా, అందుకని చెప్పి ఇక్కడ కూడా ఉద్వాసం చెప్తున్నాను అనమాట. ఇలా చివరి రోజు ఉద్వాసం చెప్పే రోజు ఒక 2 పూలున్నా చాలు, కొత్తవి పెట్టేసి ఏదైనా అష్టోత్తరం అవి చదువుకున్నా సరిపోతుంది. క్లుప్తంగా పూజ చేసుకుంటే సరిపోతుంది. ముందు రోజు అంతా కూడా మనం అన్ని చదివి చేసుకుని ఉంటాం, అన్ని ఉపచారాలతో పూజ చేస్తుంటాం కాబట్టి ఇలా సింపుల్గా చేసుకున్నా సరిపోతుంది. ఇక దీపారాధన ఉండగా నేను ఉద్వాసం చెప్పేసి పైన అమ్మవారికి కింద రాముల వారికి కూడా ఉద్వాసం చెప్పేసి ఇక కదిలించేసాను అనమాట. దీపారాధన కొండెక్కిన తర్వాత ఇక సర్దుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈసారి మా ప్రత్యేకమైన శ్రీరామనవమి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.